హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజైతే మనం జున్ను అయితే తయారు చేసుకుందాం ఈ విధంగా. రండి my little కిచెన్లోకి వెళ్ళిపోదాం. స్టోర్ చేసుకున్న పాలన్నీ తీసుకుందాం. జున్ను పాలు, ముర్రి పాలు. చూడండి, నార్మల్ పాలు యాడ్ చేయకుండా, వాటర్ యాడ్ చేయకుండా జున్ను అయితే తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకోండి. మిరియాలు, యాలిక్కాయలు ఇవన్నీ పక్కనైతే పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇన్ని పాలైతే తీసుకున్నా నేను. మీకు కావాల్సినన్ని తీసుకోవచ్చు. దానికి సరిపడగా బెల్లం ఒక కేజీ బెల్లం. స్వీట్ ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. తగినంత బెల్లం అయితే తీసుకోండి. ఇలా మనం దంచే దాంట్లో వేసుకొని చక్కగా మిరియాలు, యాలిక్కాయలు మెత్తటి పౌడర్ లాగా అయితే తయారు చేసుకుందాం. ఇవి వేయటం వల్ల మనకి స్మెల్ అది ఉండవు, నీసు వాసన ఉండవు. పాలైతే చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. మిరియాలు దగ్గులు, కఫాలు అది ఏమీ రాకుండా మన హెల్త్ని కాపాడుతుంది. యాలిక్కాయలు జీర్ణశక్తిని ఎక్కువగా ఇస్తుంది. స్మెల్ కూడా బాగుంటుంది, చెడు స్మెల్ అయ్యి రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం దంచి పెట్టుకుని ఈ పౌడర్ అంతా కూడా ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోండి. మిరియాలు, యాలిక్కాయలు ఇలా పక్కనైతే చక్కగా పెట్టుకోండి. ఇవి రెండు వేయటం వల్ల హెల్త్కి చాలా మంచిది. మీకు వీలైనంత మెత్తగా పౌడర్ లాగా అయితే తయారు చేసుకోండి. బెల్లం కేజీ బెల్లం అయితే తీసుకోండి. ఒక పీలర్ తీసుకొని మెత్తటి పౌడర్ లాగా మెత్తగా పీలర్తో అయితే ఇలా ఫీల్ చేసుకోండి. ఇలా ఫీల్ చేసుకుంటాం వల్ల అది ఈజీగా కరిగిపోతుంది. మనం పాలల్లో వేయగానే టేస్ట్ కూడా బాగుంటుంది, మనం చేత్తో తయారు చేసుకున్నది. ఇలా అయితే మొత్తం ఫీల్ చేసుకోండి. చక్కగా ఈజీగా కరిగిపోతుంది. మీకు నచ్చిన విధంగా ఫీల్ చేసుకోండి. మీకు ఎలా వీలైతే అలా ఫీల్ చేసుకోండి. బెల్లం బ్లడ్ బాగా పడుతుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే మొత్తం కోరుకోండి. ఇప్పుడు మనం ఒక బౌల్ అయితే తీసుకోండి తగినంత.
స్టార్టింగ్ అయితే ఒక బాటిల్ ముర్రి పాలు, అంటే స్టార్టింగ్ గేదె ఇచ్చిన పాలు. కనవ పాలన్నీ నెక్స్ట్ రోజు, మూడో రోజు, రెండో రోజు, నాలుగో రోజు ఇలా ప్రతిరోజు పాలు కూడా స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లోని అవన్నీ తీసుకొని కూలింగ్ అంతా పోయిన తర్వాత ఇలా బౌల్లోకి అయితే యాడ్ చేసుకోండి. ప్రతిరోజు పాలు, ఒక్క చుక్క వాటర్ యాడ్ చేయొద్దు, నార్మల్ పాలు కూడా యాడ్ చేయొద్దు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా గట్టిగా కూడా ఉంటుంది. అలాగే ఒక ఐదారు రోజుల పాలు నిల్వ పెట్టుకోండి. ఓన్లీ జున్ను పాలు, నార్మల్ పాలు లేకుండా. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం బాటిల్ పాలన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులోకి కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ సరి చూసుకొని మళ్ళీ మీరు తగినంత యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నాకు కేజీ కరెక్ట్గా పట్టిందండి. ఇలా అయితే నాకు స్వీట్ ఎక్కువగానే ఉండాలి, స్వీట్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం ఒక గరిటైనా తీసుకోండి, మొత్తం కరిగించుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కరగాలి, ఎక్కడ ఒక్క పీస్ కూడా ఉండకూడదు. మనకు అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మొత్తం కరిగే వరకు కరిగించుకోండి. చూస్తున్నారు కదా, ఏ కలర్లో ఉన్న పాలు ఏ కలర్లోకి వచ్చినాయో, చాలా తిక్కీగా చిక్కగా ఇలా అయితే మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మనం చక్కగా కరిగిన పాలని తీసుకొని ఒక స్నేరర్ అయితే తీసుకొని వడపోసుకుందాం. మనకి మిరియాల పొడి, యాలక్కాయ పొడి తయారు చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకుందాం. మొత్తం యాడ్ చేసుకుందాం. కొద్దిగా చెట్టుకోండి ఒక పక్కన. ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ చేయండి, కరిగే వరకు మిక్స్ చేసుకోండి చక్కగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కలపండి, పాలన్నీ చక్కగా పట్టించండి. ఇప్పుడు ఒక స్టేరర్ అయితే తీసుకొని ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అయితే వడపోసుకోండి. మనకి బెల్లంలో చెత్త చెదారం ఇసుక అటువంటివి ఉంటే కనుక నీట్గా క్లియర్ అయిపోతాయి. ఇలా అయితే వడపోసుకోండి. మొత్తం పాలన్నీ ఇలా వడపోసుకొని పక్కనైతే పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు మనం మిగిలిన మిరియాల పొడి తీసుకొని యాడ్ చేసుకుందాం ప్రతి దాంట్లోకి కూడా. ఇలా బాక్సులు తీసుకోండి, మీకు ఏ సైజు కావాలో ఆ సైజు బాక్సులు తీసుకుని మొత్తం పాలన్నీ కూడా ప్రతి దాంట్లోకి వడపోసుకుని పక్కన పెట్టుకోండి. స్టార్టింగ్ అయితే దేవుడి కాడికి అయితే వండుతాం కదా, దీంట్లోకి ఒక చిటికెడు మిరియాల పొడి, యాలక్కాయ పొడి యాడ్ చేయండి.
టేస్టు బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఆల్రెడీ మిరియాల పొడి వేసాం కదా యాలక్కి పొడి అని అనుకోవద్దు, మళ్ళీ ప్రతి దాంట్లోని కూడా మళ్ళీ వేసుకుంటారండి. ఇలా వేయటం వల్ల మనకి రొంప పట్టదు, దగ్గు రాదు, కఫం ఉండదు. ఈ జున్ను తినటం వల్ల. జున్ను అంటే ప్రతి ఒక్కరికి చాలా ప్రీతికరమైంది. ఇది దొరకని వస్తువు. ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళు తయారు చేసుకోండి. చూస్తున్నారు కదా, వాతవా అంటారు, మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు అంటారు, అలాంటిది ఏమి ఉండదండి. ఇలా ఇడ్లీ పాత్ర అయితే తీసుకొని ఒక అర లీటర్ వాటర్ అయితే వేసుకొని బాగా మరిగించి మూత అయితే పెట్టండి. మనం జున్ను తినటం వల్ల ఏ వాతవా ఉండదండి. మిరియాల పొడి, యాలక్కి పొడి యాడ్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు ఎక్కువగా తీసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా అయితే బాగా కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎలా అయితే పొంగొచ్చిందో చక్కగా. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఇంకొకసారి మూత పెడదాం. పైకి పొంగు వచ్చిన తర్వాత రెండోసారి బాగా చక్కగా కుక్ అయిపోతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, బాగా పొంగింది. ఇప్పుడు మనం ఒక స్పూను తిరగవేసి పెట్టుకుని చూసుకోండి. లోపల కంట కింద కంట టచ్ అవ్వాలి. అప్పుడు మన చేతి మీద ఇలా ఒక్కసారి పామి చూడండి, పాలు లేవు కదా, చక్కగా కుక్ అయింది. మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయండి, ఇంకొక వైపుని రెండు సార్లు మూడు సార్లు చూసుకుని పాలు అంటుకోలేనప్పుడు తీసేసుకోండి. ప్రతిదీ కూడా అలాగే చేసేయండి. చక్కగా మనకి ఈజీగా సింపుల్గా బాగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ బాక్స్ అయితే పెట్టేసుకుందాం. ప్రతి దాంట్లోకి మళ్ళీ మళ్ళీ మిరియాల పొడి, యాలక్కి పొడి యాడ్ చేసుకుని మనం పెట్టేటప్పుడు బాగా మిక్స్ చేయండి. ఎందుకంటే మనకు అడుగున మిరియాల పొడి ఉంటుంది. అందుకని ఇలా మిక్స్ చేయటం వల్ల మనం కుక్ అయ్యేటప్పుడు మయంగా సెంటర్లో పైన చక్కగా అన్ని దుక్కులకి మనకి టేస్ట్ బాగుంటుంది, బెల్లం కూడా బాగా అంతా మిక్స్ అవుతుంది. ఎప్పుడూ కూడా బౌల్లో పెట్టేటప్పుడు ఇలా ఉడికించేటప్పుడు ఒక్కసారి కలిపి పెట్టి మూత పెట్టండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. అదేవిధంగా ప్రతిదీ గరిటె పెట్టి చూసుకుంటూ తీసేయండి. ఇలా ప్రతి గిన్నె ప్రతి బౌలు మనం చెక్ చేసుకుని తీసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా చక్కగా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను ప్రతి ఒక్కటి కూడా ఇలా అయితే చెక్ చేసుకుని మొత్తం అన్నీ కూడా ఇలా అయితే తీసేస్తున్నాను. పొట్టు గిన్నెలు, చిన్ని గిన్నెలు, మీకు ఏ సైజు గిన్నెలు ఉంటే ఆ గిన్నెలు అన్ని రకాల గిన్నెలు పెట్టుకోండి చక్కగా. అన్నిటిలోని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకుని తినచ్చు చక్కగా. చూస్తున్నారు కదా, గ్లాసుల్లో, గిన్నెల్లో, చెంబుల్లో, బాక్సుల్లో, ఇలా టీ గ్లాసుల్లో, పావు గ్లాసుల్లో, ఏ గ్లాసులో అయినా సరే పోసుకోండి.
చక్కగా మనకి నచ్చిన విధంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసుకుని తినొచ్చు. చూస్తున్నారు కదా చిట్టి చిట్టి గిన్నెలు, ఇవంటే నాకు చాలా ఇష్టమండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఇత్తడి గిన్నెలు ఉంటే కనుక కంపల్సరీ ఇత్తడి గిన్నెల్లో ట్రై చేయండి. వెనకటి రోజుల్లో ఇత్తడి గిన్నెల్లోనే తయారు చేసుకునేవారు, చాలా టేస్టీగా ఉండేవి. ఈ విధంగా మొత్తం తయారు చేసుకొని ఇలా అయితే చల్లారి పెట్టుకోండి. ఫస్ట్ది ఎప్పుడు కూడా దేవుడికైతే పెట్టుకోవాలి. నెక్స్ట్ బౌల్ అన్నీ చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నేను చూపించిన విధంగా వాటర్ కలపకండి, నార్మల్ పాలు కలపకండి, మొత్తం జున్ను పాలతోనే తయారు చేయండి. ఫస్ట్ పాలు రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు, ఏడో రోజు, ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు, పదో రోజు, ఇన్ని రోజులు పాలైతే కొద్ది కొద్దిగా పక్కన పెట్టేసుకొని చక్కగా అన్నీ మిక్స్ చేసి ఇలా అయితే తయారు చేసేసుకోండి. చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంతో చక్కగా ఇత్తడి గిన్నెలతో కూడా ఇలా అయితే నేను కుక్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి, సూపర్గా ఉంది. నేను టేస్ట్ చేసిన తర్వాతే నేను మీకు ఈ వీడియో అంతా షేర్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మనం చక్కగా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ చెంబు అయితే దేవుడి కాడైతే పెట్టేసుకుందాం. ఫస్ట్ స్టార్టింగ్ దేవుడికి అయితే పెట్టండి. మీ క్యాంప్లో ఏ దేవుడు ఉంటే ఆ దేవుడికి పంపించవచ్చు. తాయమ్మ తల్లి, చౌడమ్మ తల్లి ఇలా ఉంటే పంపించండి, చాలా మంచిది. ఆ తల్లి కూడా చాలా ప్రీతికరమైంది. వీలవ్వకపోతే కనుక ఇంట్లో దేవుడి కాడే పెట్టుకోండి. అద్భుతమైన జున్ను అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంతో టేస్టీ గల జున్ను. ఇన్ని రకాల బౌల్లో పోసుకుంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది, ఒక్కొక్కటిగా తీసుకుని తినడానికి బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.